Hi students, welcome to Rams education channel. ఈరోజు మనం ఈ వీడియోలో eighth class history fifth chapter పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రజా తిరుగుబాటు అనంతర పరిణామాలు ఈ చాప్టర్ నుంచి ఇంపార్టెంట్ బిట్స్ నేర్చుకుందాం. ఫస్ట్ బిట్టు, పీష్వా రెండో బాజీరావు దత్తపుత్రుడు ఎవరు? నానాసాహెబ్. నెక్స్ట్, బ్రిటిష్ వారు విలీనం చేసుకున్న భూభాగాలలో చివరిది ఏది? అవధ్, పద్దెనిమిది వందల యాభై ఆరు సంవత్సరం. నెక్స్ట్, అవధ్పై సైన్య సహకార పద్ధతిని బ్రిటిష్ వారు ఏ సంవత్సరంలో బలవంతంగా రుద్దారు? పద్దెనిమిది వందల ఒకటి. నెక్స్ట్, ఏ సంవత్సరం తర్వాత ఇండియాలోని క్రైస్తవ మిషనరీలకు భూములను ఆస్తులను కేటాయించి వాటి కార్యకలాపాలను నిర్వర్తించడానికి అనుమతించారు? పద్దెనిమిది వందల ముప్పై. నెక్స్ట్, చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా మరణానంతరం రాజకుటుంబ నివాసాన్ని ఎర్రకోట నుండి ఢిల్లీలోని మరొక ప్రాంతానికి మార్చబడుతుందని పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో ప్రకటించిన గవర్నర్ జనరల్ ఎవరు? Lord Dalhousie. Next, Bahadur Shah Zafar Mughal రాజులలో చివరివాడని, అతని తరువాత అతని వారసులనెవరిని రాజులుగా గుర్తించమని, కేవలం వారిని యువరాజులుగా మాత్రమే పిలుస్తామని పద్దెనిమిది వందల యాభై ఆరులో ప్రకటించిన గవర్నర్ జనరల్ ఎవరు? Lord Canning. Next, ఎవరైనా కొత్త వ్యక్తి కంపెనీ సైన్యంలో ఉద్యోగం చేయాలంటే అవసరమైనప్పుడు సముద్ర మార్గంలో వెళ్ళడానికి అంగీకరించాలని కంపెనీ ఒక కొత్త చట్టాన్ని ఏ సంవత్సరంలో చేసింది? పద్దెనిమిది వందల యాభై ఆరు. నెక్స్ట్, భారతీయులను క్రైస్తవ మతంలోకి మారటాన్ని సులభతరం చేస్తూ బ్రిటిష్ ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని చేసిన సంవత్సరం ఏది? పద్దెనిమిది వందల యాభై. ఈ చట్టం క్రైస్తవ మతంలోకి మారిన భారతీయులకు తమ పూర్వీకుల ఆస్తిని పొందే హక్కు కల్పించింది. నెక్స్ట్, మజా ప్రవాస్ గ్రంథకర్త ఎవరు? విష్ణు భట్ గాడ్సే. నెక్స్ట్, సిపాయి నుండి సుబేదార్ వరకు అనే పుస్తకాన్ని అవధి భాషలో రచించింది ఎవరు? సీతారాం పాండే, పద్దెనిమిది వందల అరవై ఒకటి. నెక్స్ట్, ఫిరంగీలు అనగా ఎవరు? విదేశీయులు, బ్రిటిష్ వారు. నెక్స్ట్, పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు మొదట ఎక్కడ ప్రారంభమైంది?
మీరట్, మే పది పద్దెనిమిది వందల యాభై ఏడు. నెక్స్ట్, మంగల్ పాండే బారక్పూర్లో తన సైనిక అధికారిపై దాడి చేసినందుకు ఎప్పుడు ఉరితీశారు? ఏప్రిల్ ఎనిమిది పద్దెనిమిది వందల యాభై ఏడు. నెక్స్ట్, పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు నాయకుడిగా సిపాయిలు ఎవరిని ప్రకటించారు? బహదూర్ షా జాఫర్. నెక్స్ట్, పద్దెనిమిది వందల యాభై ఏడులో కాన్పూర్లో తిరుగుబాటు చేసింది ఎవరు? నానా సాహెబ్, పీష్వా బాజీరావు దత్తపుత్రుడు. నెక్స్ట్, లక్నోలో తిరుగుబాటు చేసింది ఎవరు? బేగం హజరత్ మహల్. ఈమె తన కుమారుడు బిర్జిస్ ఖాదిర్ని నవాబుగా ప్రకటించింది. నెక్స్ట్, ఝాన్సీలో తిరుగుబాటు చేసింది ఎవరు? రాణి లక్ష్మీబాయి. నెక్స్ట్, మధ్యప్రదేశ్లోని మాండ్లా ప్రాంతంలోని రాయ్గఢ్లో తిరుగుబాటు చేసింది ఎవరు? రాణి అవంతిబాయి లోధి. నెక్స్ట్, నానాసాహెబ్ సేనాని ఎవరు? తాంతియా తోపే. గాజీలనగా ఎవరు? మత యోధులు. నెక్స్ట్, బరేలీకి చెందిన యోధుడు ఎవరు? భక్త ఖాన్. నెక్స్ట్, బ్రిటిష్ పాలన త్వరలో అంతం కాబోతుందని జోస్యం చెప్పిన మౌల్వీ ఎవరు? ఫైజాబాద్కు చెందిన మౌల్వీ అహ్మదుల్లా షా. నెక్స్ట్, సిపాయిలతో కలిసి బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేసిన బీహార్కు చెందిన మాజీ జమీందార్ ఎవరు? కున్వర్ సింగ్. లెఫ్టినెంట్ కల్నల్ టైట్లర్ ఏ తేదీన తన కమాండర్ ఇన్ చీఫ్కు పంపిన టెలిగ్రామ్లో మనకు వ్యతిరేకంగా ఉన్నవారి సంఖ్య, వారి నిరంతర పోరాటాన్ని చూసి మనవారు భయభ్రాంతులకు లోనవుతున్నారు, ప్రతి గ్రామం మనల్ని వ్యతిరేకిస్తుంది, జమీందారులు కూడా మనకు వ్యతిరేకంగా ఉన్నారు అని భయాందోళనలు వ్యక్తం చేశాడు? పద్దెనిమిది వందల యాభై ఏడు ఆగస్టు ఆరు. నెక్స్ట్, బ్రిటిష్ వారు ఢిల్లీని తిరుగుబాటుదారుల నుంచి ఎప్పుడు తిరిగి స్వాధీనం చేసుకున్నారు? పద్దెనిమిది వందల యాభై ఏడు సెప్టెంబరు. నెక్స్ట్, పద్దెనిమిది వందల యాభై ఎనిమిది అక్టోబర్లో చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జాఫర్ను, అతని భార్య జీనత్ మహల్ను బ్రిటిష్ వారు ఏ జైలుకు పంపించారు? రంగూన్. నెక్స్ట్, బహదూర్ షా జాఫర్ రంగూన్ జైలులో ఎప్పుడు మరణించాడు?
పద్దెనిమిది వందల అరవై రెండు. నెక్స్ట్, బ్రిటిష్ వారు లక్నోని స్వాధీనం చేసుకున్న సంవత్సరం ఏది? పద్దెనిమిది వందల యాభై ఎనిమిది మార్చి. నెక్స్ట్, బ్రిటిష్ వారు ఝాన్సీని జయించి రాణి లక్ష్మీబాయిని చంపింది ఎప్పుడు? పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్. నెక్స్ట్, బ్రిటిష్ సేనలు తాంతియా తోపిని చంపిన సంవత్సరం పద్దెనిమిది వందల యాభై తొమ్మిది ఏప్రిల్. నెక్స్ట్, సిపాయిల తిరుగుబాటు అనంతరం బ్రిటిష్ వారు తిరిగి భారతదేశంపై నియంత్రణను ఏ సంవత్సరం నాటికి సాధించగలిగారు? పద్దెనిమిది వందల యాభై తొమ్మిది చివరి నాటికి. నెక్స్ట్, ఏ చట్టం ద్వారా భారత గవర్నర్ జనరల్ వైస్రాయ్గా పిలువబడ్డాడు? పద్దెనిమిది వందల యాభై ఎనిమిది చట్టం. వైస్రాయ్ అనగా బ్రిటిష్ వారిచే నియమించబడిన ప్రతినిధి. నెక్స్ట్, భారతదేశ వ్యవహారాలను మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారాలను బ్రిటిష్ ప్రభుత్వానికి బదిలీ చేసిన చట్టం ఏది? పద్దెనిమిది వందల యాభై ఎనిమిది చట్టం. నెక్స్ట్, ఒడిస్సాకు ఆగ్నేయ భాగంలో పదహారవ శతాబ్దంలో ఏర్పడిన చిన్న రాజ్యం ఏది? ఖుర్దా. నెక్స్ట్, పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో ఖుర్దా రాజు ఎవరు? రాజా బీరకిషోర్ దేవ్. నెక్స్ట్, రాజా బీరకిషోర్ దేవ్ తరువాత రాజు ఎవరు? రెండవ ముకుందదేవ్. నెక్స్ట్, ఒడిస్సాను బ్రిటిష్ వారు ఆక్రమించిన సంవత్సరం ఏది? పద్దెనిమిది వందల మూడు. నెక్స్ట్, పద్దెనిమిది వందల పదిహేడులో ఎవరి కాలంలో ఖుర్దాను బ్రిటిష్ వారు ఆక్రమించారు? రెండో ముకుందదేవ్. నెక్స్ట్, బక్షీ జగబంధుగా పిలువబడ్డ రెండో ముకుందదేవ్ మిలిటరీ కమాండర్ ఎవరు? జగబంధు విద్యాధర్ మహాపాత్ర. నెక్స్ట్, ఏ సంవత్సరంలో ఫైక్స్ జగబంధు నాయకత్వంలో తిరుగుబాటు చేసింది? పద్దెనిమిది వందల పదిహేడు మార్చి ఇరవై తొమ్మిది. నెక్స్ట్, ఎప్పుడు ఖుర్దా తిరుగుబాటు అదుపులోకి వచ్చింది? పద్దెనిమిది వందల పదిహేడు మే. నెక్స్ట్, పద్దెనిమిది వందల ఇరవై ఐదు మేలో తాను లొంగిపోయే వరకు ఫైక్స్ మరియు కుజుంగరాజు వంటి వారితో ఖుర్దా తిరుగుబాటును కొనసాగించింది ఎవరు? బక్షీ జగబంధు. నెక్స్ట్, ఖుర్దా రాజు రెండవ ముకుందదేవు కుమారుడెవరు?
రెండవ రామచంద్రదేవ్. నెక్స్ట్, చైనాలోని సాంప్రదాయక మతాలేవి? కన్ఫ్యూషనిజం, బౌద్ధ మతం. నెక్స్ట్, పద్దెనిమిది వందల యాభై పద్దెనిమిది వందల అరవై మధ్య శాంతిని కాంక్షించే రాజ్యం కోసం చైనాలోని దక్షిణ ప్రాంతంలో చెలరేగిన ప్రజా తిరుగుబాటు ఏది? తైపింగ్ తిరుగుబాటు. నెక్స్ట్, తైపింగ్ తిరుగుబాటు నాయకుడు ఎవరు? Hong Xiuquan. Next, Hong Xiuquan అనుసరించిన మతం ఏది? క్రైస్తవ మతం. స్టూడెంట్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.